హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా సరే ప్రేమించాలి అని మనకుంటే మనసుకి మనసుకి మధ్య రాయబారం ఉండొచ్చు, కానీ మనిషికి మనిషికి మధ్య రాయబారం ఉండొద్దు. అది ఇంట్లో ఫ్యామిలీలో మ్యాటర్ అయినా పర్వాలేదు, లవర్స్ అయినా పర్వాలేదు. ఎందుకంటే పక్కన ఇళ్ళోళ్ళు వచ్చి మనకి చెప్తారు ఏదో ఒకటి. చెప్పినప్పుడు మనసులో పెట్టుకొని ఉండొద్దు, అడిగేయాల. వాళ్ళు ఎందుకు చెప్పారో మనకు తెలియదు. నేను ఒక ఉదాహరణకు మీకు నేను 25 ఇయర్స్ క్రితం నేను హైదరాబాద్ రాకతలికి ఒక స్టోరీ జరిగింది. ఆ స్టోరీలో అఫ్కోర్స్ ఇప్పుడు ఆయన లేడు, ఆమె లేదులే, కానీ చెప్తున్నా. ఉండ మనల్ని ఏమంటారులే, చేసే క్రియలు అలాంటివి కదా. అయితే మా హస్బెండ్ వాళ్ళ మేనమామ కొడుకు ఆ అన్నయ్య, ఆ వదినమ్మ పిల్లల గంట ఊరికి పోయేది. పాపం ఊర్లో ఉండేది, వాళ్ళ ఊరు గుంటూరు కాడ బేతపూడి. అయితే ఆడకెళ్తున్న తలకి ఎదురామె ముందు ఒక ఆమె కోటేశ్వరమ్మ అని ఉండేది. ఉంటే పాపం మాట్లాడుకున్నారు ఇద్దరు. అది ఇక తెలిసింది, భార్యకి తెలిసి తగు పెట్టుకొని ఇంటి ముందు దడిగొడు కట్టేసుకుంది, దాని ముఖం నాకు కనిపించొద్దు అని. అయితే పక్కింటి ఆమె ఇంకొక ఆమె కూరకపోయి వీళ్ళ మీదే సాడీలు ఆమెకి, కోటేశ్వరమ్మ అనే ఆమెకి ఏం సాడీలు చెప్పింది. సాడీలు చెబుతున్నా చెప్పుకుంటా ఉండరు ఇంట్లో. గబగబ గబగబ వచ్చి వనజీ ఇట్రా అని తీసుకొని పోయింది. తీసుకొని పోయే తలకే చూడు ఏం చెప్పుకుంటున్నారో ఇను వనజీ అంటే, ఏమేం చెబుతుంది, అసలు నువ్వు భయపడేది ఏంది, తన్నక దాన్ని, వాడు నీతో మాట్లాడుతున్నాడుగా ఇప్పుడు కూడా, ముందు తన్ను, తన్ని నాకు నేను చూసుకుంటా, నేను చూసుకుంటా తన్ను, ఏంది నువ్వు భయపడేది, మొన్నటిదాకా నీ అవసరంకి నీ కాడకు తీసుకున్నాడు, నీ కాడ కూరలు వేసుకున్నాడు, నిన్ను ఆడుకున్నాడు, ఇప్పుడు ఏంది అది రాగానే పెళ్ళమైతే ఎవరికి ఎక్కువ అని అంటుంది. నేను నిన్న అని కూర వేపించుకొని బయటకు వచ్చింది. అక్క కూర వేపించుకొని బయటకు రాగానే వదినమ్మ ఉంది, నేను ఇద్దరం విన్నాం. వనజీ మరి ఎట్ట చేయాలి వనజీ, ఎట్ట చేస్తే అని అంది. వదిన ఇప్పుడే అడిగేసేయి, అయితే ఇంత తగు ఏం కాదు, అన్నయ్య కొడితే కొట్టాడు నిన్న అన్న. వెంటనే పోయి కూర ఎత్తుకొని పోతుంది అంతే. కొంచెం దగ్గరే ఇల్లు కూడా కానీ వెళ్తుంది. వెంటనే అడిగేయలేదు అన్న బయటకు వచ్చిందక. వసే నన్ను కొట్టమంటావా, కూరకి వెళ్ళిన దానివి కూర అడుక్కో పోయి, నువ్వు అడుక్కో కూర, అంతేగాని 10 మాటలు సాడీలు చెప్పి కూర అడుక్కోవద్దు.
అని అనంగానే తప్పు తెలిసిపోయింది కదా, ఇక చెప్పిన మాటలు విన్నారని తెలిసిపోయి కూరని ఊరికాడ మోరీలు ఉండవు, మోరీలు ఉండవు, బురద బురద గుండె బట్టలు ఉతుక్కుంటాం ఒక జాగాలో. ఈ కూర కూర కొత్త కుక్కలు దెంగాని కూరనంతే బురదలో ఇసిరేసింది. నన్ను ఎంత మాట్లాడుతున్నారా మీరు అసలు? కానీ బురదలో కూర ఇసిరేసి తగువు పెట్టుకుంది. మళ్ళీ ఉల్టా తగువు పెట్టుకున్న తలకి అన్నయ్య రానే వచ్చాడు, పిలవనే పిలిచాడు. ఏమైంది అని అడిగితే, ఇట్టటి సంగతి నన్ను తన్నమని చెబుతుంది అని నుంచి, ఆ అమ్మ పేరు ఎందుకులే, వస్తుంది కానీ నోట్లో వద్దులే, నన్ను తన్నమని చెబుతుంది అని చెప్పంగానే, ఇప్పుడు కానీ ఇంటే మాదేలే వీడియో అనుకుంటారులే, అనుకుంటే అనుకున్నారులే, చెప్పారు కదే ఇక. ఎందుకంటే కోటేశ్వరమ్మని ఎంటం చేశాను పేరు అనంగానే, కోటేశ్వరమ్మ అయితే లేదులే, చచ్చిపోయింది. పనికి మాలిన దానికి, దానికి ఎయిడ్స్ వచ్చిపోయింది అప్పట్లోనే. ఇక వాళ్ళిద్దరి మధ్య కయ్యం అయ్యింది పాపం. అంత అవసరమా? అందుకే ఏదైనా సరే ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు అడిగితే వాళ్ళు ఇప్పుడు ఎంత బాగుండారో, బాగుండ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ అన్నయ్య కూడా కన్ను మూసాడు. ఆ అన్నయ్య కూడా లేడు ఇప్పుడు. వదినమ్మ ఉంది, పిల్లలు ఉండారు పాపం. చెప్తున్నా ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఏదైనా మనసుకు మనసుకి రాయబారం ఉండొచ్చు కానీ మనిషికి మనిషికి రాయబారం ఉండకూడదు. ఎమ్మంటనే అడగాల. మనసులోదైతే చెప్పలేము ఎటుగూడి. తెలిసినాక మనిషి మనిషి తెలిసినాక అడిగేయాల. గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే. ఒక సమాజం కాబట్టి ఇది అడిగి తెలుసుకోవటంలో తప్పులేదు. ఒకవేళ పిల్లోడే పిల్ల ప్రేమించుకున్నారనుకో, వాళ్ళు అడిగారనుకో, వెంటనే అనుకుంటా ఉండే కన్నా చెప్పేసుకున్నారనుకో మనసులో మాట, నువ్వంటే నాకు ఇష్టం లేదు అన్నాడు అనుకో, ఈ అమ్మాయి వేరే పెళ్లి చేసుకోవచ్చు. ఒకవేళ ఆ అమ్మాయి అబ్బాయికి చెప్పింది అనుకో, చిచి నీ ఇల్లంటేనే నాకు అసహ్యం, నువ్వు నన్ను ప్రేమిస్తావా అని ఆ పిల్లోడు అన్నాడు అనుకో, ఈ అమ్మాయి ఇంకొక ఇంటికి వెళ్ళొచ్చు, తప్పేముంది? వాడు వేరే పెళ్లి చేసుకోవచ్చు, ఇది వేరే పెళ్లి చేసుకోవచ్చు. అట్ట కాకుండా చాలామంది మనసులో పెట్టుకొని ఆఖరి దాకా చెప్పకుండా పెళ్ళప్పుడు ఏడుస్తూ ఉంటారు. అట్ట చేయకండి దయచేసి. కుర్రపిల్లలు నా వీడియో చూస్తే అట్లా చేయకండి. మీరు కూడా చెప్పండి, మనసులో మాటలు చెప్పి ఏ గొడవలు లేకుండా అంతటితో తెగిపోయేటట్టు చేసుకోండి. మనసులో పెట్టుకొని ప్రతిసారి కొంతమందికి ఏంటంటే సూటిపోటి మాటలు అంటూ ఉంటారు ఒక్కొక్కళ్ళు.
అదిగో ఆ మాట అంది, ఈ మాట అందని మళ్ళీ అప్పుడు అవన్నీ నెమరేసుకునే కన్నా ఏదైనా జరిగిన విషయాలు వెంటనే అడిగేసామంటే ఆ రోజుతోనే మర్చిపోతాయి, మర్చిపోతారు. అవునా కదా? నిజమన్న వాళ్ళు నాకు ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోల్ని ముందుకు తీసుకుపోండి. నేను కావాలని ఎవరిని ఉద్దేశించి చెప్పలేదు, ప్లీజ్, ఓకేనా? నన్ను క్షమించండి. ఒకవేళ ఏం బుద్ధులమ్మా అంటే క్షమించండి, తప్పు అని నేను చెప్తున్నా. ఒకవేళ తప్పేంటి అని అనుకుని ఎవరికన్నా అదే స్వభావం కలిగితే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు అట్టటి నచ్చవు, వెంటనే అడిగేస్తా, హృదయంలో ఏం పెట్టుకోను. ఎందుకంటే అది ఒక అలవాటు అయిపోయింది నాకు. ఎందుకంటే పలుక్కోవాలి ఎమ్మటనే, సూర్యుడు అస్తమించేలోపు, సూర్యుడు దిగిపోయేలోపు పలకరించుకోవాలి ఎవరైనా సరే, పగ్గా ఉండొద్దు. అవునా కదా? అవునన్న వాళ్ళు నాకు ఒక కామెంట్ చేయండి. పాట ఒకటి పాడి ముగిస్తా. కష్టాల కలిమి కాల్చివేసిన, శోకాల బలిమి చీల్చివేసిన, కష్టాల కలిమి కాల్చివేసిన, శోకాల బలిమి చీల్చివేసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అందుకే ఒక్కొక్కళ్ళు మనసు స్తాపంతో గురి అవుతూ ఉంటారు, అట్ట చెయ్యొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? తన చిత్తం లేనిది ఏది కాదు. అడిగి తెలుసుకొని మంచిగా సాల్వ్ చేసుకొని సంతోషంగా జీవించాలి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.